ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
నువ్వు వేసే ఓటు నీ భవితకు బాట. మా ఒకసారి చెప్పండి మళ్ళీ. నువ్వు వేసే ఓటు పాటిద్దాం, నిజాయితీగా ఓటు వేద్దాం. మే 13న జరిగే ఎలక్షన్లో నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను. నాతో పాటు నా కుటుంబ సభ్యులైనటువంటి మా వీధిలో ఉన్నటువంటి ఓటు హక్కు కలిగిన వారందరితోనూ ఓటు వేయిస్తాను. ప్రజాస్వామ్యానికి పునాది ఓటు. కాబట్టి ఖచ్చితంగా ఓటు వేద్దాం. ఓకే అండి.
మా అందరూ ఒకసారి పలకాలి సార్, అందరూ కూడా.
మీకు కొన్ని స్లోగన్స్ చెప్తామా. ప్రతి ఒక్కరూ ఓటేద్దాం, ప్రజా పాలనను చోటిద్దాం. ఓటు చేయడం మరవద్దు, పౌరధర్మం మరవద్దు. ఓటు విలువ తెలుసుకో, ఉత్తమ పౌరుడిగా మలుచుకో. మే 13న ఓటేద్దాం, నేటి ప్రతినిధులను ఎన్నుకుందాం, నైతిక విలువలను పాటిద్దాం, నిజాయితీగా ఓటిస్తాం. మీ దగ్గర ఉన్న ప్రతి స్లోగన్స్ ని
ఓటేద్దాం, ప్రజాపాలనకు చోటిద్దాం. ప్రతి ఒక్కరూ ఓటేద్దాం, ప్రజాపాలనకు చోటిద్దాం. ఓటు వేయడం మరవద్దు, పౌర ధర్మం విడవద్దు. ఓటు ఉత్తమ పౌరుడిగా మసులుకో. మే 13న ఓటేద్దాం, నేటి ప్రతినిధులను ఎన్నుకుందాం, నైతిక విలువలు పాటిద్దాం, నిజాయితీగా ఓటేద్దాం. మీ వేసే ఓటు నీ భవితకు బాట. మే 13న ఓటేయండి, మీ బాధ్యత మరవకండి. ఓటు వేయడం పౌరుని కర్తవ్యం. ఓటు వేయడం పౌరుని కర్తవ్యం. తప్పనిసరిగా ఓటేద్దాం, పౌరధర్మం నెరవేర్చుదాం. సార్, ఎవరి రోడ్ల వాళ్ళు ర్యాలీగా వెళ్ళిపోవాలండి.